Hi everyone, welcome to Sukku with Laddu channel. ఈరోజు మనం ఆకివీడు రైల్వే స్టేషన్ రోడ్ సప్పవారి వీధి శ్రీనగర్ కాలనీలో వేయించేసి ఉన్న అమ్మవారి యొక్క సహస్ర దీపోత్సవం విశేషాలన్నిటి గురించి అయితే మాట్లాడుకుందాం. దీపోత్సవం అయితే చాలా బ్రహ్మాండంగా జరిగిందనమాట. దాని విశేషాలు అంటే మనకి ఏదైనా మనం స్టార్ట్ చేసామంటే ఫస్ట్ లాస్ట్ కూడా పని అయితే చాలా ఉంటుంది కదా. ఈ దీపోత్సవానికి అయితే కనుక ఆడవాళ్ళందరూ చాలా ఉత్సాహంతో పాల్గొంటూ ఉంటారు. అయినా మార్నింగ్ అయితే వర్షం వచ్చింది కాబట్టి దీపోత్సవం అనేది ఉంటుందా ఉండదా అన్న ఆలోచన అయితే కనుక చాలామందికి ఉందన్నమాట. ఎప్పుడైతే త్రీకి అలా స్టార్ట్ చేసేవాళ్ళం ఆఫ్టర్నూన్, ఇప్పుడు వర్షం వల్ల ఫోర్కి స్టార్ట్ చేసేటప్పటికి పైపులు పట్టుకుంటారు కదా, అందు గురించి అయితే కనుక చాలామంది రాలేదు. కానీ వచ్చిన వాళ్ళతోనే ఈ టాస్క్ అనేది, టాస్క్ లేదు కాకపోతే టాస్క్ అంటారు లేదంటే వేరేది ఏదైనా అంటారు, మీరైతే యాడ్ చేసుకోండి. నేనైతే కనుక ఇలాగా అందరూ అయితే ఇన్వాల్వ్ అయ్యి ఎవరు దాంట్లో వాళ్ళైతే కనుక పార్టిసిపేట్ చేస్తూ వచ్చారనమాట. ఒకరు ప్రమిదలు కడిగిస్తే వేరొకరు ఒక్కొక్కరు బ బొట్టు పెట్టడం అని, పసుపు రాయడం అని, ఇలాగ అన్నీ వెయ్యి ప్రమిదలు అయితే ఉండాలి ఖచ్చితంగా. కానీ ఇప్పుడు పద్నాలుగు వందలు పదిహేను వందలు ప్రమిదలు అయితే అయినాయి అనమాట. అలాగే తమలపాకులు మనకి వాటిలోకి వేయడానికి ఒత్తులు, అలాగే ఆయిల్ వేస్తాం కదా, ఆయిల్ అన్నీ స్పాన్సర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళైతే కనుక తీసుకొస్తారనమాట. అంతేకాకుండా ఈ నాకు తెలిసినప్పటి నుంచి ప్రతి దానికి ఇప్పుడు మీకు ఫొటోస్లో చూపించాను కదా, త్రిశూలం, నంది ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ ఫొటోస్ అన్నీ నాకు తెలిసినప్పటి నుంచి అయితే కనుక బ్రహ్మం అనే అబ్బాయి మాత్రం వేస్తాడనమాట. ప్రతి ఇయర్ ఆ అబ్బాయే వేస్తాడు. అంత చక్కగా ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్కటి మారుస్తూ ఉంటారు. ఇప్పుడు చూశారు కదా, ఒక్కొక్క ఒక్కరు పసుపు ఫస్ట్ కడిగేసి ప్రమిదలు ఇస్తే ఆ ప్రమిదలకి ఒకరు పసుపు రాస్తే ఇంకొకరు బొట్టు పెడతామన్నమాట. ఇలా పెట్టేసిన తర్వాత అవన్నీ ఇంకా పిల్లలు ఎవరికి ఏ టాస్క్ నచ్చితే ఆ టాస్క్ అయితే తీసుకొని పెర్ఫామ్ చేస్తూ ఉంటారు. ఇలాగ మొత్తానికైతే ఇవి పాత ప్రమిదలే, అలాగే కొత్త ప్రమిదలు కూడా అంటే పగిలిపోతూ ఉంటాయి కాబట్టి యాడ్ చేస్తూ ఉంటారు కాబట్టి కొత్తవి పాతవి అలాగే మొత్తం అన్నీ ఇలాగైతే మేము థౌజండ్ పైనే fourteen hundred to fifteen hundred ప్రమిదలకైతే కనుక ఇలాగ అందరం కలిసి అయితే పార్టిసిపేట్ చేసుకుంటా ఎంజాయ్ చేసుకుంటా పెట్టుకున్నాం. ఈ దసరా హోల్ దసరాలో మాకైతే నాకు స్పెషల్గా నాకైతే దీపోత్సవం ఒకటి, భవానీల భజన జరుగుతుంది భజన, అలాగే అందరికైతే కనుక ఊరేగింపు ఇష్టం ఉంటుంది. అలాగే ఈ మూడిటిని అలాగే అమ్మవారిని తీసుకొస్తారు కదా ఫస్ట్ రోజు మనం ఎదురు వెళ్ళి అమ్మవారికి స్వాగతం చెప్తాం కదా, ఇవైతే నాకు ఇష్టం మిగతా రోజులు అన్నిటిలో కంటే. అంత చాలా ఎంజాయ్మెంట్గా మనకి లోపల ఏమైనా ఉన్నా కూడా అవన్నీ వదిలేసి ప్రశాంతంగా అయితే కనుక చాలా ఎంజాయ్ చేస్తూ పూజలు వాటిల్లో ఇన్వాల్వ్ అవుతూ ఉన్నాము ఉంటా అన్నమాట. అది నాకు చాలా ఇష్టం.
అలాగే మా బుడ్డోడైతే కనుక అమ్మ వచ్చే దా అమ్మ దా అమ్మ అంటే కనుక ఈషు తీసుకొని వెళ్ళిపోయాడు అనమాట. ఇలాగా మొత్తానికైతే ఇవి పాత ప్రమిదలు అయితే వెయ్యి వచ్చినాయి. అలాగే పెద్ద ముంతలు ఉన్నాయి కదా, అవి అమ్మవారి దగ్గర పెట్టడానికి కూడా వాడతారనమాట. మొత్తానికి వీటి అన్నిటికైతే కనుక చేసేసుకున్నాం. అలాగే మీకు మీ ఊర్లో ఏదైనా అకేషన్స్ అంటే అకేషన్స్ కాదు కానీ ఇలా ఉత్సవాలు, దసరా, కొంతమందికి వినాయక చవితి బాగా చేస్తారు, కొంతమంది సంక్రాంతికి బాగా చేస్తారు కదా. అలాగే ఆకివీడులో మేము ఉండే ఏరియాలో జాతరలు అయితే ఏమి ఉండమన్నమాట. ఈ ఇదే మాకు దసరా సంక్రాంతి అనేది బాగా మంచిగా అయితే చేసుకుంటాం అన్నమాట. ఇప్పుడు చూసారా, ఫస్ట్ అయితే అమ్మవారి ముఖం వచ్చినట్టు వేస్తారు. తర్వాత మనకి ఇలాగా ఈ శక్తిపీఠ, శ్రీచక్రం శ్రీచక్రం ఒకటి, ఇలాగ ఇయర్ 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 అయితే కనుక శివలింగము త్రిశూలం వేస్తారు. ఒక ఇయర్ నంది వేస్తాడు, ఇంకొక ఇయర్ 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 ఇయర్కి తనకి ఏది అనిపిస్తే అదైతే కనుక వేస్తాడనమాట. ఈ వేయడంలో మాత్రం చక్కగా చాలా బాగా వేస్తాడు. ఒక హాఫ్ అన్ అవర్లో వేసేస్తాడు. ఇంకా తర్వాత ఫినిషింగ్లో ఏంటంటే ఆడవాళ్ళు బోర్డర్ లైన్ ఇచ్చుకుంటూ వచ్చి కింద తమలపాకు వేసి దాంట్లో ప్రమిద అలాగే రెండు ఒత్తులు పెట్టి ఆయిల్ వేసి అయితే కనుక వేస్తారనమాట. అలాగే ఈ రోజు పీటల మీద కూర్చున్నది వాళ్ళే కాబట్టి ఆ అబ్బాయికి అయితే టైం సరిపోలేదు, లేదంటే ఆ అబ్బాయి కలర్స్ కూడా తనే చెప్పి వేస్తూ ఉంటాడనమాట. ఇది ఫస్ట్ అయితే ఇలాగా పూజ అయిపోయిన తర్వాత పంతులు గారు పూజ చేయించిన తర్వాత ఫస్ట్ పీటల మీద ఎవరైతే కూర్చున్నారో వాళ్ళు దీపాలు వెలిగించిన తర్వాత మిగతా వాళ్ళందరూ దీపాలు వెలిగిస్తారనమాట. ఇలా మొత్తం అంతా అయిపోయిన తర్వాత దీపాలు వెలిగిస్తారు. పంతులు గారు ఏంటి ఎవరైనా చెప్తారు, దీపాలు వెలిగించినప్పుడు ఆడవాళ్ళు చున్నీలు చీరలు జాగ్రత్త అని చెప్తా ఉంటారనమాట. ఏదేమైనా అసలు ఇన్ని దీపాలను చూస్తేనే చాలా అంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది మనకి. దసరా తర్వాత మళ్ళీ దీపావళి, కార్తీక మాసంలో కూడా మండే మండే ఇలా చేస్తూ ఉంటారు కదా, అవి చూసినా కూడా చాలా ఆనందంగా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. చాలామంది వచ్చారు. అలాగే ఈసారి దీపోత్సవం వెంట అయిపోయిన వెంటనే చాలామంది వెళ్ళిపోయేవారు, కానీ ఈసారి చాలామంది అలాగే ఉన్నారనమాట. అది కూడా చాలా ఆనందంగా అనిపించింది. అలాగే మీకు నెక్స్ట్ భజన వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. అది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి ఏంటో తెలియదు కానీ ఒక రకమైన ఇంట్రెస్ట్ వస్తూ ఉంటుంది. మా పూరి అందరికీ హాయ్ చెప్తున్నాడు అనమాట. ఇలాగా వాడికి బాగా ఎత్తుకోవడం అలవాటైపోయింది. ఇప్పుడు ఈ దసరా పుణ్యమ అంటే తర్వాత మమ్మల్ని ఏం చేస్తాడన్నది మాకు తెలియదు. మీకు ఇప్పుడైతే కనుక ఓవర్ వ్యూగా ఏమేమి వేసారు అన్నది అయితే చూపిస్తా. ఇదైతే అమ్మవారి ఫేస్ ఉంటుంది కదా అది. ఇక్కడైతే శ్రీచక్రం. మనకి వీడియో తీయడానికి కూడా అవ్వట్లేదు అనమాట. అప్పటికే చాలా వరకు అయిపోయిన తర్వాత దీపాలు కూడా చాలా కొండెక్కిపోయినాయి కదా. అలాగే ఈ కొండెక్కిన దీపాలన్నింటినీ ఫస్ట్ ఇప్పుడు మేము ఎలాగైతే క్లీన్ చేసామో కమిటీ కుర్రోళ్ళ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా తర్వాత ఇవి కొండెక్కిపోయిన తర్వాత చల్లారిపోతాయి కదా, అప్పుడు తీసి ట్రైలో అయితే వేసేసి నెక్స్ట్ ఇయర్కి అయితే ఉంచుతారనమాట. లేదు ఈ లోపు మనకి వినాయక చవితి జరుగుతుంది కదా, మళ్ళీ వినాయక చవితి వచ్చినప్పుడు కానీ ఎక్కడైనా దీపోత్సవం ఇలాంటివి జరిగినప్పుడు మళ్ళీ వీటిని అయితే వాడుతూ ఉంటారనమాట. ఇక్కడైతే శివలింగం వచ్చింది కదా. నెక్స్ట్ ఏంటంటే మనకి త్రిశూలం.
శివలింగం, అక్కడ శ్రీచక్రం ఉంది కదా, ఇక్కడ త్రిశూలం అనమాట. తన త్రిశూలం కూడా ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క మోడల్లో అయితే వేస్తూ ఉంటాడు. తనకి ఇంకా టైం ఉంటే కనుక కలర్ కలర్ ఏమేమి వేయాలి అన్నది కూడా చెప్పాడు. ఎందుకంటే ఆఫ్టర్నూన్ వర్షం వచ్చేయడం వల్ల ఈ ప్రోగ్రామ్ అనేది ఉంటుందా ఉండదా అన్న కన్ఫ్యూజన్తో ఉండడం వల్ల లేట్ అయిపోయింది. అందులోనూ పీటల మీద వాళ్ళే కూర్చుంటున్నారు కాబట్టి మనకేంటంటే తన కలర్ కోడింగ్ అనేది ఇవ్వలేదు. ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళైతే వేసారనమాట. ఏదేమైనా దీపోత్సవం మాత్రం చాలా అందంగా కన్నులకి చూడటానికి చాలా అందంగా అయితే కనుక జరిగిందనమాట. ఇలాంటివి చూస్తూ ఉంటేనే ఆ దీపాల్లో ఆ అమ్మవారిని కానీ ఇన్ని దీపాలతో వెలుగును చూస్తేనే చాలా ఆనందంగా అనిపిస్తుంది. నాకు ఇంట్లో కూడా దీపాలు కొంచెం ఎక్కువ ఎక్కువ వెలిగించుకుంటూ ఉంటే చాలా బాగున్నట్టు అనిపిస్తుంది. ఇక్కడ చూసారా, ఆ మనకి సింహం ఫేస్ అనమాట. ఆ సింహం ఫేస్ని కూడా తను పెట్టాడు. అంటే ఫైనల్గా అవుట్పుట్ అయితే కనుక ఇదనమాట. మనకి వాళ్ళు వీడియో తీస్తారు, ఆ వీడియోని కూడా నేను అప్లోడ్ చేయడానికి అయితే కనుక ట్రై చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూడండి. ఇదేనండి ఫైనల్గా మా అమ్మవారి యొక్క దీపోత్సవ విశేషాలు. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.